పారిశుద్ధ్య కార్మికుల కష్టాన్ని గుర్తించి వారికి తమ వంతు సహకారాన్ని అందించిన జంగారెడ్డిగూడెం ఏజెన్సీ లయన్స్ క్లబ్ సేవలను పలువురు ప్రముఖులు కొనియాడారు. గాంధీ జయంతిని పురస్కరించుకుని జంగారెడ్డిగూడెం పట్టణంలోని పారిశుద్ధ్య కార్మికులకు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నూతన వస్త్రాలను అందజేశారు. పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో బుధవారం జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రోషన్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో లయన్స్ క్లబ్ చేస్తున్న సేవా కార్యక్రమాలు ఎంతో అభినందనీయమన్నారు. రాబోయే రోజుల్లో క్లబ్ మెంబర్షిప్ మరింత పెరిగి మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని ఆకాంక్షించారు. అనంతరం జంగారెడ్డిగూడెం డీఎస్పీ you Ravichandra మాట్లాడుతూ అందరికంటే తక్కువ జీతం తీసుకుంటూ అందరికంటే ఎక్కువ పనిచేసేవారు పారిశుద్ధ్య కార్మికులన్నారు. అలాంటి పారిశుద్ధ్య కార్మికులను గుర్తించిన లయన్స్ క్లబ్ ప్రతినిధులను అభినందిస్తున్నట్లు పేర్కొన్నారు. మున్సిపల్ కమిషనర్ కె వెంకటరమణ మాట్లాడుతూ వాతావరణంతో సంబంధం లేకుండా అన్ని వేళలా విధులు నిర్వహించేది పారిశుద్ధ్య కార్మికులన్నారు. పారిశుద్ధ్య కార్మికుల కష్టాన్ని గుర్తించి ప్రోత్సహించిన లయన్స్ క్లబ్ ప్రతినిధులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో club president Dasari Sesh Kumar, secretary Ravichandra Reddy, zonal chairman Kannam Hanumantharao, club ప్రతినిధులు నంబూరి రామచంద్రరాజు, అట్లూరి సురేష్, మద్దిపాటి నాగేశ్వరరావు, పంతగాని వెంకన్న, ఉక్కుర్తి సీతారాం, కొండపల్లి పండు, నంగులూరి జగత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కావాల్సిందిగా క్లబ్ సభ్యులు కోరుతున్నాం. Thank you sir, thank you very much.
ఈరోజు జంగారెడ్డిగూడెంలో లయన్స్ క్లబ్ వారు నిర్వహిస్తున్నటువంటి చారిటీ వర్క్ ఏదైతే ఉందో అది నేను మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేస్తున్నాను. మరి ప్రపంచవ్యాప్తంగా లయన్స్ క్లబ్ మెంబర్స్ ఉండడం నిజంగా చాలా గర్వంగా ఉంది. దాదాపు two point three million Lions Club members ఉండడం చాలా చాలా గొప్ప విషయం. మరి వీరు చేసే యాక్టివిటీస్ ఇంకా మరి దేవుడిని దేవుడు వీళ్ళని బాగా ఆశీర్వదించి మరింతగా ప్రజలకి సేవ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పారిశుద్ధ్య కార్మికుడు అంటే అందరికంటే జీతం తక్కువ తీసుకుంటారేమో కానీ అందరికంటే పని మాత్రం ఎక్కువ పని చేస్తారు. మనకి ఎమర్జెన్సీ డ్యూటీస్ అంటే ఒక హెల్త్ డాక్టర్ అవసరం, ఏదైనా ఎమర్జెన్సీ అనేది వస్తే, అలాగే పోలీస్ అవసరం ఏదైనా గొడవ జరిగినప్పుడు, అలాగే మనం ఎలక్ట్రిసిటీ ఇది కూడా అవసరం. ఇలాంటి ఎమర్జెన్సీ డ్యూటీనే స్కావెంజర్స్ వర్క్ కూడా. ఎందుకంటే స్కావెంజర్స్ వర్క్ చేయకపోతే ఒక్కరోజు కూడా మనం ఊర్లో బతకలేము. కాబట్టి ఎన్నో రోజులుగా ఎన్నో సంవత్సరాలుగా జంగారెడ్డిగూడెం పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి తమ వంతు శాయశక్తులా కృషి చేస్తున్నటువంటి ఈ పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా ఈ లయన్స్ క్లబ్ వాళ్ళు ఇలాంటి కార్యక్రమం తీసుకురావడం ఎంతో ఆనందదాయకం, సంతోషం.
జంగారెడ్డిగూడెం పురపాలక సంఘ కార్యాలయంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మా పబ్లిక్ హెల్త్ వర్కర్స్కు దాదాపు వంద మంది పైన ఉన్నారు. వాళ్ళందరికీ ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మా సిబ్బంది అందరికీ డ్రెస్సులు పంపిణీ చేసే కార్యక్రమం చేపట్టినందుకు లయన్స్ క్లబ్ క్లబ్ వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు చేస్తుంటారు, అది అందరికీ తెలిసిండేదే. కానీ ఈ సంవత్సరంలో మా పారిశుద్ధ్య కార్మికులకు గుర్తించుకొని, ఎందుకంటే వర్షం వచ్చినా చలి అయినా గాలైనా జంగారెడ్డి పురపాలక సంఘాన్ని పూర్తిగా రోగాల బారి నుంచి కావచ్చు నీట్గా చేయడంలో మా వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకు గుర్తించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.